హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి అనన్య ఫ్రెండ్ అనన్య వాళ్ళ ఇంటికి వస్తుంది హాయ్ అనన్య అని చెప్పి అంటూ ఉంటే ఏంటే సడన్గా వచ్చావు అని అనన్య అడుగుతూ ఉంటుంది నీతో కాస్త అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది కాఫీ తాగుతావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఇప్పుడేమొద్దే నీతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది సరే రావే రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి అనన్య తన ఫ్రెండ్ని రూమ్కి తీసుకెళ్తుంది ఇప్పుడు చెప్పవే ఏంటి విశేషాలు అని అనన్య అడుగుతూ ఉంటుంది మా అక్కకు పెళ్ళి కుదిరిందని నీకు చెప్పాను కదవే అవును చెప్పావు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది అయితే ఇప్పుడేంటే అని అనన్య అడుగుతూ ఉంటే మా అక్క వాళ్ళ అత్తగారి వాళ్ళకి డబ్బు పిచ్చి ఎక్కువని కూడా చెప్పాను కదా మా నాన్న పెళ్ళిలో వంద కాసుల బంగారం పెడతానని పెళ్ళి వాళ్ళకు మాటిచ్చాడు కానీ సమయానికి డబ్బు అందలేదే అందువల్ల నగలు పెట్టలేకపోతున్నాము మొన్న ఈ మధ్య నువ్వు చాలా నగలేసుకొని ఫొటోస్ దిగి ఆ ఫొటోస్ నాకు పెట్టావు కదా అవన్నీ నీ నగలే అని చెప్పావు కదా మా అక్క ఎంగేజ్మెంట్ రోజు రోజు వేసుకుంటుంది నెక్స్ట్ డేనే తీసుకొచ్చి నీకు ఇస్తాను ప్లీజ్ ఆ నగలివ్వవా అని అనన్యను తన ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది దీనికి అనవసరంగా ఫొటోస్ పెట్టినట్టున్నానే అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది అవి ఎలా ఇస్తానే అవి అత్తయ్యగారి ఇచ్చిన నగలు కదా అత్తయ్యగారు అడిగితే నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఈ ఇంటికి పెద్ద కోడల్ని నేనే పెత్తనమంతా మన చేతుల మీదే నడుస్తుందని మొన్న ఫోన్లో చెప్పావు కదవే ఇంకెందుకే ఆలోచిస్తున్నావు ప్లీజ్ అని చెప్పి అనన్య ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది ఇక అనన్య ఆలోచిస్తూ ఉంటుంది ప్లీజే మా కుటుంబ పరువుని నువ్వే నిలబెట్టాలి ప్లీజ్ నువ్వు చేసిన సహాయం ఎప్పటికే మర్చిపోను ఈ ఒక్కసరికి నగలివ్వవే అని అనన్యను తన ఫ్రెండ్ అడుగుతూ ఉంటే ఇక అనన్య చేసేదేమీ లేక తన దగ్గర ఉన్న నగలను తీసుకొచ్చి తన ఫ్రెండ్కి ఇస్తుంది జాగ్రత్త ఎంగేజ్మెంట్ అయిపోగానే నగలు తీసుకొచ్చి నాకు చెప్పు మళ్ళీ అత్తయ్య గారు వాళ్ళు అడిగితే నేను ఎలాంటి సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక సతమతం అయిపోవాల్సి ఉంటుంది నేను చెప్పింది గుర్తుంది కదా అని అనని అనటంతో ఎంగేజ్మెంట్ అయిపోగానే నీ నగలు నీ చేతుల్లో పెడతానే నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అని చెప్పి నగలు తీసుకొని ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్తూ ఆనంద భైరవిని చూసి ప్లాన్ సక్సెస్ అని చెప్పి సైగ చేస్తుంది గేమ్ స్టార్ట్ అయింది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు శరణ్య రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వెళ్తుంది శరణ్య ఇప్పుడు ఎలా ఉంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది బాగానే ఉంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇంకొక రెండు రోజులు రెస్ట్ తీసుకోమ్మా పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో సరే అని చెప్పి సరైన చెప్తూ ఉంటుంది జ్యూస్ కానీ ఏమైనా తాగావా సరేన్యా అని ఆనంద అడుగుతూ ఉంటే ఏం తాగలేదు అని సరేణ్య చెప్తూ ఉంటుంది సరే జ్యోతికి చెప్పి నీకు జ్యూస్ పంపిస్తాను తాగు తాగి టాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకో అని ఆనంద చెప్తుంది సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది ఇంకా మరోవైపు ఆనంద భైరవి కుటుంబం అంతా కలిసి కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటారు షాప్లో విషయాల గురించి డిస్కస్ చేసుకుంటూ టిఫిన్ తింటూ ఉంటారు ఇక టిఫిన్ తిని పూర్తయిపోగానే అందరూ కూడా షాపులకి వెళ్ళిపోతారు ఇక అప్పుడు ఆనంద భైరవి లీలావతిని పిలిచి అక్క మనం సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు అనన్యకు నగలిచ్చాం కదా ఆ నగలు తీసుకున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది తీసుకోలేదు ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది వెంటనే అనన్య దగ్గర నగలు తీసుకొని లోపల పెట్టక్క అని చెప్పి ఆనంద చెప్పడంతో సరే ఆనందా అని చెప్పి లీలావతి అంటుంది అనన్య నేను గేమ్ స్టార్ట్ చేశాను నేను గేమ్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో కాసేపట్లో నీకే తెలుస్తుంది అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లీలావతి అనన్య రూమ్కి వెళ్ళి అనన్య అనన్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు నీకు నగలిచ్చాం కదమ్మా ఆ ఇవ్వు దాచిపెడతాను అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఇక అనన్య ఆ నగలను తన ఫ్రెండ్కి ఇచ్చానని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇప్పుడు నగలు గురించి అత్తయ్య గారు అడుగుతున్నారు ఏం చెప్పాలి నా ఫ్రెండ్కి ఇచ్చా అంటే మాకు చెప్పకుండా ఎందుకు ఇచ్చావని నిలదీస్తారేమో అసలే ఆ నగలు కుటుంబ సాంప్రదాయంగా వస్తున్నాయని చెప్పారు నేనే పోయి నా స్నేహితురాలకి ఇచ్చాను అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఏంటి అనన్య ఆలోచిస్తున్నావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది ఏం అత్తయ్య గారు వాటిని కబోర్డులో ఎక్కడో పెట్టాను కబోర్డ్ తాళం కనిపించట్లేదు చూసి తీసుకొస్తాను అని చెప్పి అనన్య చెప్తుంది సరే అనన్య త్వరగా నగలు తీసుకునిరా అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక వెంటనే అనన్య తన ఫోన్ తీసుకొని తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది అనే మీ అక్క ఎంగేజ్మెంట్ పూర్తయింది కదా నగలు తీసుకొని తొందరగా రావే మా అత్తయ్య గారు నగలు ఎక్కడా అని అడుగుతున్నారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరేనే కాసేపట్లో నగలు తీసుకుని వస్తాను అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది ఇంటికి రావద్దే ఇంటికి వస్తే కనుక నేను నీకు నగలు ఇచ్చినట్టు తెలిసిపోతుంది నేను చెప్పిన ఏరియాలో నువ్వు ఉండు నేను వచ్చి తీసుకుంటాను అని అనన్య చెప్తుంది సరే అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తుంది ఇక అనన్య ఎవరు చూడకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్తుంది అనన్య ఫ్రెండ్కు ఫోన్ చేస్తుంది నేను చెప్పిన ప్లేస్కి వచ్చానే నువ్వు ఇంకా రాలేదేంటి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది అనే ఇంట్లో బంధువులు చాలామంది ఉన్నారు రావటం కుదరదు నేను నా కజిన్ ఇంట్లోనే ఉన్నాడు అతనికి ఇచ్చి నీ నగలు పంపిస్తాను తీసుకో అని చెప్పి అనన్య ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది సరేనే అని చెప్పి అనన్య వెయిట్ చేస్తూ ఉంటుంది ఇక ఇంతలో ఒక అతను బైక్ మీద వచ్చి అనన్య దగ్గర ఆగుతాడు నా చెల్లెలు స్నేహితురాలు మీరేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవునండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇదిగోండి నా చెల్లెలు ఇచ్చిన నగలు అని చెప్పి అతను అనన్యకు నగలివ్వగానే నగలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెప్పి అనన్య బాక్స్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటే నగల బాక్స్లో నుంచి చెయ్యి జారి నగలన్నీ కింద పడిపోతాయి ఇక అనన్య అలాగే తన ఫ్రెండ్ వాళ్ళ కజిన్ ఇద్దరూ కలిసి కింద పడ్డ నగలన్నీ తీస్తూ ఉంటే పోలీసు వాళ్ళు అటుగా వెళ్తూ అతన్ని చూస్తారు అతను కూడా పోలీసు వాళ్ళను చూసి పారిపోతూ ఉంటాడు ఇక పోలీసు వాళ్ళు అతన్ని వెంబడించి పట్టుకొని అతన్ని కొడుతూ ఉంటారు ఎందుకండి అతన్ని అంతలా కొడుతున్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది దొంగల్ని కొట్టక ముద్దు పెట్టుకుంటారా అని పోలీసులు అంటూ ఉంటారు అవును ఇతని దగ్గర నగలు నువ్వు తీసుకుంటున్నావు అంటే నువ్వు ఇతను పార్ట్నర్సా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు కాదండి ఆ నగలు నావే నా నగలను నాకే ఇస్తున్నాడు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది నీ నగలు వీడి దగ్గర ఎందుకున్నాయి అని పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు అది అది నా స్నేహితురాలకి నగలు కావాలంటే ఇచ్చి పంపించానండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది బంగారు నగలు స్నేహితురాలకు కూడా ఇస్తారామా భలే కట్టు కథ కట్టావు కానీ వీడితో పాటు నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సి ఉంటుంది పద జీబెక్కు అని చెప్పి పోలీసు వాళ్ళు అంటూ ఉంటారు సార్ నేను చెప్పేది నిజం సార్ ఆ నగలు నావే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఏటమ్మా ఆడపిల్లవని నోటితో చెప్తుంటే నువ్వు కాస్త ఎక్కువ చేస్తున్నట్టు అనిపిస్తుంది మర్యాదగా పోలీస్ జీబ్ ఎక్కుతావా లేకపోతే చేతికి బేడీలు వేసి మరీ ఎక్కించమంటావా అని చెప్పి పోలీస్ వాళ్ళు అనటంతో అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఇప్పుడు ఏం చేయాలి అనవసరంగా దానికి నగలిచ్చి నేను ఇరుక్కుపోయానే అని చెప్పి అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది ఇక అనన్యకు నగలిచ్చిన అతన్ని అనన్యను తీసుకెళ్లి పోలీస్ జీబ్లో ఎక్కిస్తారు ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆనంద భైరవికి తెలుస్తూ ఉంటుంది ఆనంద భైరవి వెంటనే చెస్ గేమ్ ఆడుకుంటూ అనన్యకు చెక్ పెట్టేశాను అని చెప్పి మనసులో అనుకొని నవ్వుకుంటూ ఉంటుంది ఇక పోలీస్ వాళ్ళు అనన్యను తీసుకొని పోలీస్ జీబ్లో వెళ్తూ ఉంటారు అమ్మో ఇప్పుడు నన్ను పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసిన విషయం ఆనంద అత్తయ్యకు తెలిస్తే నేను నగలు నా స్నేహితురాలకి ఇచ్చానన్న విషయం కూడా తెలిసిపోతుంది ఏం చేయాలి ఎలా బయటపడాలి అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్